పద్మశాలి కుటుంబాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంక్షేమ పథకాలు అందించాలని అఖిల భారత పద్మశాలి జాతీయ సంఘం పూర్వ అధ్యక్షులు, కేంద్ర ఖాదీ మరియు చిన్న పరిశ్రమల పూర్వ డైరెక్టర్ ఈగ మల్లేశం అన్నారు. హన్మకొండ జిల్లాలో కార్తీక మాసం సందర్భంగా జరిగిన వన మహోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పద్మశాలీల ఉపాధి కోసం ప్రత్యేక బడ్జెట్ కేటాయించి వారి నైపుణ్యానికి తోడ్పాటు అందించాలన్నారు. హన్మకొండ జిల్లా హాసన్పర్తి మండలం ఎర్రగట్టు గుట్ట ప్రాంగణంలో పద్మశాలి కులస్తులు కార్తీక మాస వనభోజన మహోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన అఖిల భారత జాతీయ పద్మశాలి సంఘం పూర్వ జాతీయ అధ్యక్షులు, కేంద్ర ఖాదీ చిన్న పరిశ్రమల పూర్వ డైరెక్టర్ ఈగ మల్లేశం మార్కండేయ శివలింగానికి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రత్యేక పూజ చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ పద్మశాలీలు సంఘటితంగా తమకు రావాల్సిన వాటాపై పోరాడాలన్నారు. భారతదేశంలో టెక్స్టైల్ మరియు డిజైన్ ఇంజనీరింగ్ కాలేజీ కేవలం ఒకే ఒక్క గుజరాత్ రాష్ట్రంలోనే ఉందన్నారు. దక్షిణ భారతదేశంలో ఎక్కడా ఒక టెక్స్టైల్ మరియు డిజైన్ ఇంజనీరింగ్ కాలేజీ లేదన్నారు. తెలంగాణ రాష్ట్రంలో వరంగల్ జిల్లాలో ఏర్పాటైన టెక్స్టైల్ పార్కులో పద్మశాలి చేనేత ఔలి కార్మికుల పిల్లల చదువులకు ప్రత్యామ్నాయంగా టెక్స్టైల్ డిజైన్ ఇంజనీరింగ్ కళాశాలను ఏర్పాటు చేయాలన్నారు. కార్యక్రమ నిర్వాహకులు హన్మకొండ జిల్లా అధ్యక్షులు బచ్చు ఆనందం, గడ్డం భాస్కర్, వైద్య రాజగోపాల్. హన్మకొండ జిల్లా అధ్యక్షులు బచ్చు ఆనందం, గడ్డం భాస్కర్, వైద్యం రాజగోపాల్, జిల్లా యూత్ అధ్యక్షులు బత్తుల రమేష్ బాబు కార్యవర్గ నిర్వాహకులను అభినందించారు. అనంతరం కార్యక్రమ నిర్వాహకులు ఈగా మల్లేశంని శాలువా మెమోంటోతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో వడ్నాల నరేందర్, కుసుమ సతీష్, గోరంట్ల రాజు, డి రామ్మూర్తి, బేటి అశోక్, కుసుమ శ్యామ్, చిలగాని మోహన్, దేవులపల్లి సదానందం, గుండు సదానందం, వెంకన్న, రవీందర్ మహిళలు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
నిజంగా ఈరోజు చాలా శుభదినం, మంచి రోజు. ప్రప్రథమంగా హన్మకొండ జిల్లా ఏర్పడిన తర్వాత మరి మొదటి అధ్యక్షునిగా మన బత్సు ఆనందం గారు, అదేవిధంగా కన్వీనర్గా రాజగోపాల్ గారు, మన గడ్డం భాస్కర్ అన్న, బత్తుల రమేష్, వీళ్ళంతా రవీందర్, మనోళ్ళంతా కార్యవర్గం ఏర్పాటు చేసుకొని ఒక్కరే తానే మెదలకుండా ఒక్కొక్కరికి ఒక్కొక్క కార్యక్రమం ఇచ్చి మరి ఇంత పెద్ద ఎత్తున వాస్తవంగా పద్మశాలిల మీటింగులు మనం ఎన్నోసార్లు వరంగల్లో పెట్టినాం, కానీ ఇంత పెద్ద ఎత్తున అనేది మేము ప్రత్యక్షంగా ఫస్ట్ టైం ఇక్కడ ఇంత ఐక్యత ఉన్నారంటే నిజంగా కూడా అధ్యక్ష కార్యవర్గాన్ని, ఈ కార్యక్రమాన్ని నిర్వాహకులను ఇట్లా ఎంకన్నా కేదార్ వెంకన్న ఇట్లా మనోళ్ళందరూ కూడా మనం చప్పట్లతోటి అభినందించాల్సిన అవసరం ఉన్నది. పెద్దగా
గట్టిగా చప్పట్లు
మున్ముందు కూడా ఇదే రకంగా ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా మీకు అర్థమైతే లేదు, కార్యక్రమాలు మన సంవత్సరానికి ఒక్కసారి తీసుకుంటాము. వేరే కులాలు చూసుకున్నట్టయితే వేరే కులాలు చూసుకున్నట్టయితే సంవత్సరానికి మూడు సార్లు వాళ్ళు ఐక్యంగా ఉంటారు, కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నారు. అది మనం అర్థం చేసుకోవాలి. ఏం చెప్పడం, మ్యూజిక్ బంద్ చేయరు, మ్యూజిక్ కాదు. సంవత్సరానికి వేరే కులాలు కానీ మూడు సార్లు కార్యక్రమం తీసుకుంటా ఉన్నారు. మరి మనం ఒక్కసారే తీసుకుందాం, మధ్యలో సంవత్సరం లోపల ఇంకోటి తీసుకుందామా? తీసుకుందామా? తీసుకుందాం అంటే చేయలు పట్టాలి మహిళా తల్లులు. ఎందుకంటే దగ్గర దగ్గర ఐక్యంగా రావాలి మనం. మన యూనిటీ, మన సమైక్యత, మన కులాన్ని మనం పెంపించుకోవాల్సిన అవసరం ఈ రోజు ఉన్నది. ఇవాళ నడుస్తున్న రాజకీయాలు కులాల సమీకరణ మీద నడుస్తున్నాయి. తెలంగాణ ఉమ్మడి రాష్ట్రం వేరు. తెలంగాణ ఏర్పడిన తర్వాత కులాల పాపులేషన్ చూసుకుంటూ ఈ కులానికి ఎంత పర్సంటేజ్ ఉన్నది, మీ పద్మశాలకు ఎంత పర్సంటేజ్ ఉన్నది, ముదిరాజులకు ఎంత పర్సంటేజ్ ఉన్నది, కులాల మీద సమీకరించి వాళ్ళ పర్సంటేజ్ ప్రకారం రాజకీయంగా పార్టీలు ఇవాళ మరి ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉన్నది. మరి మనం రాజ్యాధికారం చేపట్టాలంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలి? మనం ఏందో మనం నిరూపించుకోవాలి కదా, మనం నిరూపించుకోవాలి కదా. మరి రాజ్యాధికారంలో మనం ఉందామా వద్దా? మనం ఉండాలి. మన సమస్యలు మనం మరి మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలనుకుంటే రాజ్యాధికారమే ఒకటే మార్గం. కాబట్టి మీకు తెలుసో తెలియదో ఒక చిన్న ఉదాహరణ చెప్తా. స్వాతంత్రోద్యమంలో స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి ఏకైక కులం మన పద్మశాలి కులం భారతదేశంలో. రెండోది, అన్ని రాష్ట్రాలలో కొన్ని కులాలు కొన్ని రాష్ట్రాలకే పరిమితం. ఇవాళ తెలంగాణలో ఓ కులం ఉంటే ఇంకో రాష్ట్రంలో ఇంకో కులం ఉంటుంది. ఇవాళ కర్ణాటకలో కులం ఉంటే ఇంకో కులం ఇంకో రాష్ట్రంలో ఉంటుంది వాళ్ళ కులం. కానీ ఎంటర్ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏకైక కులం మన పద్మశాలి కులం. కాబట్టి దయచేసి భారతదేశం మొత్తంలో విస్తరిస్తున్నటువంటి మన సామ్రాజ్యం, మన కులాన్ని మనం సంఘటితం చేసుకోవాలంటే గ్రౌండ్ లెవెల్ అంటే జిల్లా స్థాయి నుంచి వెళ్ళి గ్రామ స్థాయి నుంచి వెళ్ళి మనం బలోపేతం చేసుకుంటే ఎవరి దగ్గర పోయి మనం గేట్ల కాడ నిలబడో, లెటర్ రాయాలనుడో, లేకపోతే ఇంకో దిక్కు పోవడో, మనం ఆదేశించే స్థాయికి, మనం అడుక్కునే స్థాయి కాదు, ఆదేశించే స్థాయికి మనం ఎదగాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి ఈ కార్యక్రమ నిర్వాహకులు పెద్ద ఎత్తున నేను చూస్తా ఉన్నా వాట్సాప్లలో కానీ తర్వాత కార్యక్రమాలలో కానీ ఇంకా ఈసారి మీరు చేసిండ్రు, ఇవాళ ఏమైనా లోటుపాట్లు ఉంటే మీ కమిటీ సమావేశమై మళ్ళా రాబో రోజుల్లో మరి ఆ పొరపాట్లు జరగకుండా తీసుకోవాలని చెప్పి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి మరి కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలుగు, జై జై హింద్, జై మార్కండేయ, జై మార్కండేయ, జై పద్మశాలి.
Thank you sir. మీ సూచనలు తప్పకుండా మేము పాటిస్తాం.